పవిత్ర మాఘమాసం ఏకాదశి పర్వదినం మూలా నక్షత్రం సందర్భంగా సూర్య నమస్కార పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తాళ్లరేవు మండలం పి మల్లవరం శివారు గ్రాంటు గ్రామంలో ఓఎన్జీసీ ప్లాంట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ పాలకనక దుర్గమ్మ వారి ఆలయంలో అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ నేతృత్వంలో వేద పండితులు సూర్య భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యదేవునికి సూర్య నమస్కారాలు పూజలు చేయడం జరిగిందని, సూర్య నమస్కార పూజలు చేయడం ద్వారా దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యాలు తొలగిపోతాయని కామేశ్వర శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. భక్తులందరికీ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓం శ్రీమాత్రే నమః. భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయురారోగ్యం ఐశ్వర్యం శ్రియం పుత్రాంశ్చ దేహిమే. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం శివారు గ్రాంటు యానం నుండి గిరియాంపేట వెళ్లే రోడ్డులో ఓఎన్జీసీ కంపెనీ వద్ద వేంచేసి ఉన్నటువంటి శ్రీ పాలకనక దుర్గమ్మ వారి ఆలయంలో ఈ రోజున మాఘమాసాన్ని పురస్కరించుకుని ఏకాదశి శుక్రవారం మూలా నక్షత్రం సందర్భంగా ఈ యొక్క మాఘమాసం అనేటువంటిది సూర్యనారాయణ మూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని చెప్పి భక్తులందరి యొక్క శరీర ఆరోగ్యం సంపూర్ణంగా కలగాలన్న ఉద్దేశంతో సూర్య నమస్కారాలు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అరుణము త్రిచ సౌరం అనేటువంటి మంత్రపాఠాల చేత సూర్య భగవానుడి యంత్రం వేసి ఆ యొక్క సూర్య భగవానుడి యంత్రం చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు, సాష్టాంగ నమస్కారాలు చేయడం ఈ యొక్క కార్యక్రమం విధానం. ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క తీర్థాన్ని స్వీకరిస్తారో వారికి ఉండేటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కనైనటువంటి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. భక్తులందరూ కూడా సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ గ్రామంలోనూ చుట్టుపక్కల గ్రామాల్లోనూ అందరూ కూడా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.